శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దాంపత్యం అనుభవించిన తర్వాత పూజ లేదా deeparadhana చెయ్యాలి అంటే భార్య తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలా? మాంసాహారం తీసుకున్న తర్వాత ఇంట్లో పూజ చెయ్యాలి అన్నా లేదంటే దేవాలయానికి వెళ్ళాలి అన్నా తలస్నానం చెయ్యాలా? పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇంట్లో కర్టెన్లతో సహా ఏమేమి అనుకోకుండా మనం ముట్టుకుంటామో వాటన్నింటినీ కూడా శుభ్రం చెయ్యాలా? అలాగే పూజా మందిరంలో ఉన్న వస్తువులను అన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచాలా? ప్రతీదీ శుభ్రం చేయాల్సిందేనా? ఈ ప్రశ్నలకు ఈ వీడియోలో మనము అర్థమయ్యే విధంగా సమాధానాలను తెలుసుకుందాము. దాంపత్యం అయిన తరువాత తలస్నానం చేసి deeparadhana చెయ్యాలా అంటే అవసరం లేదు. దాంపత్యము ధర్మబద్ధమైనది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి మహిళలకు తల తడపకుండానే మడి అవుతుంది అని గ్రహించాలి. పూర్వకాలంలో చదువు ఎక్కువగా లేనప్పుడు మహిళలు ఇంట్లోనే ఉండేవారు. బ్రాహ్మణులు మాత్రము ఎక్కువగా నియమాలను పాటిస్తూ ఉండేవారు. ఎవరినైనా తాకినా, ఎవరి నీడైనా వారి మీద పడినా కూడా ఎప్పుడు చూసినా సరే పెరటిలో బావులు ఉండేవి. వెళ్ళి బావిలో నుండి నీళ్లు తోడుకుని అలా వస్త్రాల మీదే తల మీద నుండి నీళ్లు పోసుకుని స్నానం చేసేవారు. కానీ శాస్త్రాలలో ఎక్కడా కూడా ఈ విధంగా లేదు. పురుషులకు మాత్రమే ప్రతిరోజు కూడా tala snanam చెయ్యాలి అని విధించబడి ఉన్నది. దాంపత్యం చేసినా చెయ్యకపోయినా పురుషులు ప్రతిరోజు కూడా తల మీద నుండి నీరు పోసుకుని స్నానం చేసి ఆ తర్వాతే దేవతార్చన చెయ్యాలి. దాంపత్యం తర్వాత పురుషులు తప్పకుండా తల స్నానాన్ని ఆచరించాలి. మహిళలకు మాత్రము అటువంటి నియమాలు లేవు. వాళ్ళు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. దాంపత్యంలో ఏదో దోషము పాపము అనే ఆలోచన మనసులోనికి రానివ్వకూడదు. ధర్మబద్ధంగా చేసేదే కాబట్టి దీనిని మీరందరూ కూడా తెలుసుకోవాలి. మామూలుగా స్నానం చేసి రెండు చుక్కల నీళ్లు తల మీద ప్రోక్షణ చేసుకుని పుండరీకాక్ష నామాన్ని తలుచుకుంటూ రెండు చుక్కల నీళ్ళని తలపైన పోసుకుంటే సరిపోతుంది. మీ పూజాది కార్యక్రమములు, వంట కార్యక్రమములు అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. సాధారణమైన దృష్టితో చూసినా కూడా పురుషుల కన్నా కూడా మహిళల జుట్టు ఎక్కువగా ఉంటుంది. తల తడిపినట్లయితే ఆడవాళ్ళకి తల ఆరడానికి చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా తల తడిపితే సైనస్, మైగ్రేన్ లాంటివి సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలా తడిపి తడిపి అనేక రోగాలు బారిన పడిన వారు కూడా చాలామంది ఉన్నారు. వారంలో రెండు సార్లు మాత్రము తల స్నానం చేస్తే సరిపోతుంది.
లేదా వీలు కానివారు ఒక్కసారి తలస్నానం చేసినా కూడా సరిపోతుంది. ఏదైనా పెద్ద పెద్ద నోములు, వ్రతాలు వంటివి చేసుకునేటప్పుడు మాత్రము తప్పనిసరిగా తలస్నానం చేసే ఆ పూజలను చేసుకోవాలి. శ్రీకృష్ణుడు కూడా చెప్తూ ఉన్నాడు, సమస్త ప్రాణులు అందు కూడా ధర్మానికి విరుద్ధము కాని శాస్త్ర సమ్మతమైన కామమును నేనే అని. దాంపత్యము అనేది ఒక పవిత్ర కార్యము, అది దోషము కాదు. కాబట్టి మహిళలు చక్కగా ఎప్పటిలాగే మామూలుగా స్నానం చేయండి. చాలా చక్కగా తలకి కొబ్బరి నూనెను రాసుకుని జడ వేసుకోండి. మహిళలు గర్భవతులుగా ఉన్నప్పుడు, ప్రత్యేకించి బాలింతలుగా ఉన్నప్పుడు అస్సలు తల కాదు కదా, కాళ్ళు చేతులు కూడా ఎక్కువగా తడపకూడదు. సంతానోత్పత్తిని చేసేది మహిళలే కనుక వారికి ఎన్నో సాధక బాధకాలు ఉంటాయి. కనుక శాస్త్రము మహిళల విషయంలో ఎంతో ఉదారంగా వ్యవహరించింది. ఇంకా పగలు దాంపత్యం చేస్తే తలస్నానం చెయ్యాలా? పగలు దాంపత్య కార్యక్రమము శాస్త్రాలలో నిషేధంగా చెప్పబడింది. పగలు దాంపత్యం వలన గాని గర్భవతులు అయితే రాక్షస లక్షణాలు ఉండే సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. రాక్షసులు ఆ విధంగానే పుడతారని కూడా ఎన్నో గ్రంథాలలో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎన్నో సంతాన నిరోధక సాధకాలు వాడుతూ ఉన్నారు కాబట్టి అలాంటివన్నీ మీ ఇష్టము, మీ ఆలోచనలలో ఎలా నడుస్తుందో అలా చేయవచ్చు. అన్నీ కూడా పబ్లిక్గా చెప్పలేం కదా. సంతానం కోరిగాని భార్యాభర్తలు దాంపత్యం చేస్తే మాత్రము ఖచ్చితంగా అది రాత్రే చెయ్యాలి. అది కాస్త మీరు గమనించుకుని ఆలోచించుకుని ఆ విధంగా నడుచుకోండి. ఇక రెండో ప్రశ్న ఏమిటంటే, మాంసాహారం తీసుకుని పూజలు చెయ్యాలా లేదా దేవాలయానికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలా? మాంసాహారానికి తలస్నానానికి సంబంధమే లేదు. మాంసాహారం తిన్నాక అది పొట్టలోనికి వెళ్ళిపోతుంది. పైగా మాంసాహారము తామసిక గుణాలను ప్రేరేపిస్తుంది. పైగా మాంసాహారము దుర్వాసనని ఇస్తుంది. అది తిన్నది పొట్టలో ఉంచుకుని పైకి తలస్నానం చేయడం వలన ప్రయోజనం ఏమిటి ఆలోచించండి. మాంసాహారం కనుక మీరు తీసుకుంటే అది పూర్తిగా అరిగిపోయి మలము బయటకు వెళ్ళి ఆ తర్వాత మీరు చక్కగా మొహం కడుక్కుని నాలుక శుభ్రం చేసుకుని నోటి నుండి వాసన రాకుండా చూసుకుని ఆ తర్వాత స్నానం చేసి అప్పుడు వెళ్ళాలి దేవాలయానికి. వెళితే మాంసాహారాన్ని తీసుకున్న నోటితో మంత్రాలు జపం చేస్తే అవి పనిచేయవు. మంత్రాలు అంటే సాత్వికమైనవి, తాంత్రిక మంత్రాలు కాదు. ఉదాహరణకి అష్టాక్షరి మంత్రం కానీ, పంచాక్షరి మంత్రం కానీ, అలాగే అమ్మవారి మంత్రాలు, ఇలాంటివన్నీ కూడా సాత్విక మంత్రాల కిందే వస్తాయి. అవి మాంసాహారమే కాదు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తిన్న నోటితో జపం చేసినా కూడా పని చేయవు. మాంసాహారం తీసుకుని విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము ఇటువంటి స్తోత్రాలను ఎక్కువగా పారాయణ చేసినా కూడా అవి పూర్తిగా ఫలితాలను ఇవ్వవు, కొంత ఫలితాలను ఇస్తాయి. ప్రతిరోజు కనీసము మామూలుగా ఇంట్లో దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవచ్చా అని అన్నట్లయితే, ఇల్లు అన్నాక ఉదయం కాకపోయినా కనీసము సంధ్యాదీపమైనా పెట్టుకోవాలి కదా. కానీ ఇప్పుడు అందరూ పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు కూడా అందరికీ కూడా ప్రతిరోజు బిర్యానీ కావాల్సిందే. హోటల్కి వెళ్ళే అవకాశం లేకపోయినట్లయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునైనా కూడా ఇంటికి తెప్పించుకుని తింటున్నారు. ఒకవేళ మహిళలకు మాంసాహారం తినాలి అని కోరిక లేకపోయినా కూడా ఇంట్లో వండాలి అనే ఆరాటము ఉద్దేశము లేకపోయినా భర్త కోసమో పిల్లల కోసమో వండవలసి వస్తుంది. వండిన తర్వాత వాళ్ళు కూడా తింటూ ఉన్నారు. అలాంటి సందర్భాలలో సంధ్యాదీపం పెట్టవలసి వస్తే కనుక కాస్త నోరు, కాళ్ళు, చేతులు పరిశుభ్రంగా కడుక్కుని తుడుచుకుని బొట్టు పెట్టుకుని వెళ్ళి సంధ్యాదీపము పెట్టిన తరువాత రెండు సాంబ్రీణ కడ్డీలను వెలిగించి స్వామి దగ్గర రెండు అరటిపళ్ళు ఏవో నివేదన పెట్టి నమస్కారం చేసుకుని వచ్చేయండి. ఈ మాంసాహారం తినేవారు, పూజలు చెయ్యలేము అని అనుకునేవారు, మాంసం తింటాం కాబట్టి ఎక్కువ పూజలు చెయ్యలేము అని అనుకునేవారు, దానికి ఉపాయం ఏమిటి అంటే ప్రతిరోజు కూడా ప్రతి క్షణము కూడా భగవన్నామ స్మరణ చేయడం వలన మనము తరించగలుగుతాము. కలికాలంలో ఏది చూసినా కూడా దాని వెంట ఆకర్షించబడి వెళ్ళిపోతూ ఉంటారు. నోటికి హద్దు ఉండదు, కనిపించినవన్నీ కూడా తింటూ ఉంటారు. సాధన ఎక్కువ చెయ్యలేరు అని మన పూర్వ పురుషులకు తెలుసు. కాబట్టి వాళ్ళు కలియుగంలో తేలికగా అందరినీ ఉద్ధరించడానికి భగవన్నామ స్మరణ మాత్రమే ఒకే ఒక ఉపాయము అని ప్రతిపాదించారు. మీ ఇష్టదేవతానామ స్మరణ ఎప్పుడూ నోటికి అలవాటు చేసుకోవాలి. భగవన్నామ స్మరణ చేయడానికి అంటూ ముట్టు లాంటివి ఏమీ ఉండవు. మంత్రాలు, స్తోత్రాలు ఇలాంటివి జపించడానికి మాత్రమే శుచి, శుభ్రత, సదాచారాలు కావాలి. మాంసాహారం తీసుకునే వాళ్ళకి అర్థమైంది కదా. ఇక మూడో విషయము, పీరియడ్స్ అయిపోయిన తరువాత ఇల్లంతా శుభ్రం చెయ్యవలసిందేనా అని. మూడు నాలుగు రోజుల పాటు రక్తస్రావం అవుతుంది. సరిగ్గా కడుపు నిండా తినాలని ఉండదు. ఇంట్లో పనులు చేసి పిల్లల పనులు కూడా చెయ్యాలి. నీరసం బాగా పెరిగిపోతుంది. పెరిగిపోయిన నీరసంతో మనము ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి అన్నా కడుక్కోవాలి, తుడుచుకోవాలి, బట్టలన్నీ ఉతకాలి, ఆరేసుకోవాలి. ఈ కార్యక్రమములు అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు కాస్త తెలివితేటలుగా ప్లాన్ చేసుకోగలిగినట్లయితే డేట్ ఎప్పుడు వస్తుంది అనేది రెండు రోజులు అటు ఇటుగా అందరికీ అవగాహన ఉంటుంది. మీరు మామూలుగా వాడుకునే బట్టలు పిల్లలకు వాడే బట్టలు ఇలాంటివి కాస్త తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బీరువాలో పట్టు వస్త్రాలు, విలువైన వస్తువులు అన్నింటినీ పెట్టుకుంటారు. వాటిని పూజలప్పుడు, పండగలప్పుడు మాత్రమే ధరిస్తారు. వాటిని గనక మీరు ఋతుస్రావంలో ఉన్నప్పుడు తాకినట్లయితే ఆ వస్త్రాలను మీరు ధరించకూడదు. తర్వాత వాటన్నింటినీ కూడా శుభ్రం చేసుకోవడం అంటే చాలా కష్టము. కాబట్టి మీరే కాస్త తెలివిగా ఆలోచించుకుని మీకు ఏమేమి అవసరమవుతాయో అవి నాలుగైదు రోజులకు తీసి పక్కన పెట్టుకోండి. కర్టెన్లు అలాంటివి ముట్టుకుంటే ప్రతిదీ ఉతకాల్సిన అవసరం లేదు. బెడ్షీట్లు, కవర్లు అవి ఎలాగో మనం వాషింగ్ మిషన్లో అలాంటివి వేస్తాం కాబట్టి అలాంటివి లేని వాళ్ళు, చేతితో ఉతకాల్సిన వాళ్ళు కాస్త పీరియడ్ సమయంలో పలచటి దుప్పటి, ఒక దిండు లాంటివి కాస్త పక్కన పెట్టుకుని వాడుకొని అనంతరం ఉతికేయండి. అది కూడా ఐదవ రోజు మీరు వాటన్నింటినీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. మీరు పూజా మందిరంలో సామాన్లు మొత్తము తోమాల్సిందేనా అంటే పీరియడ్స్కు ముందే లేదంటే పీరియడ్స్ వచ్చిన తర్వాత అయినా సరే మీరు పూజా మందిరం దగ్గరకు వెళ్లకుండా ఉన్నట్లయితే, తాళం వేయించి ఉన్నట్లయితే తర్వాత అవన్నీ తీసి శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ అయిన తర్వాత కాసిన్ని పసుపు నీళ్లు కానీ ఉంటే గోమాత్రం కానీ గంగాజలాన్ని కానీ ఇంట్లో చల్లుకుని ఈ విధంగా చేసుకుంటే సహజంగానే శుద్ధి అయిపోతుంది. వంట ఇంట్లో కూడా ఒక ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా తెచ్చిపెట్టుకున్నట్లయితే అనుకోకుండా పీరియడ్స్ వచ్చినప్పుడు వంటింట్లో మహిళలు ఆ బియ్యం బస్తాలో బియ్యాన్ని వాడుతూ ఉంటారు, వాటిని తాకుతూ ఉంటారు. నాలుగు రోజుల తర్వాత మిగిలిన బియ్యమన్నీ అలాగే ఉంటాయి. పండగలు వస్తాయి, దేవుడికి పొంగలిని నైవేద్యంగా పెడతాము. అది మీరు ఆ ఋతుస్రావంలో ఉండగా తాకిన బియ్యాన్ని మీరు మళ్ళీ పొంగలిని వండి భగవంతుడికి నైవేద్యంగా పెట్టడము అది చాలా దోషము. అటువంటి చిన్న చిన్న విషయాలు గమనించుకోవాలి. మనము మైలులో ఉన్నప్పుడు తాకిన బియ్యంతో భగవంతుడికి నైవేద్యాన్ని తయారు చేసి పెట్టకూడదు. మనకి ఋతుస్రావం వస్తుంది అని తెలిసినప్పుడే నాలుగైదు రోజులకు సరిపడా బియ్యాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నారు అంటే మీకు తర్వాత పని అంతా కూడా చాలా తేలికగా ఉంటుంది. ఒకవేళ మీరు ఏవైనా పక్కకు పెట్టుకోకపోయినట్లయితే ఇంట్లో ఎవరితో అయినా వంటకు వాడుకునే కొద్దిగా సామాన్లను పక్కకు పెట్టించుకోండి. మనం ప్రత్యేకించి బియ్యం గురించి ఎందుకు చెప్పుకున్నాము అంటే పండగ వచ్చింది అంటే ఎక్కువగా పొంగలి కానీ పరవాన్నం వంటివే వండుతూ ఉంటాము. వాటికి బియ్యమే అవసరం కాబట్టి అందువలన మీరు ప్రతి వస్తువు వంటగదిలో తాకకుండా కొన్ని ముఖ్యమైన వస్తువులను పక్కన పెట్టుకుని వాటిని వాడుతూ ఉండడము చాలా మంచిది. అవసరమైనవన్నీ తీసుకుంటూ అవసరం లేని వాటిని తాకకుండా కొద్దిగా మీరు జాగ్రత్తలు వహించారు అంటే మీకు తర్వాత పని అంతా కూడా చాలా తేలికగా ఉంటుంది. మీరు ఈ చిన్ని చిన్ని జాగ్రత్తలను తీసుకున్నారు అంటే మీకు మీ ఇంటిని శుభ్రం చేసుకోవడము చాలా చాలా తేలిక అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.